బాపట్ల పట్టణంలోని తూర్పు సత్రం అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని ఎమ్మెల్యే వేగేసిన నరేంద్ర వర్మ అన్నారు. స్టీల్ రోడ్ సెంటర్లోని పేరం గరుడాచలం నాయుడు తూర్పు సత్రం స్థలాన్ని ఎమ్మెల్యే నరేంద్ర వర్మ రాజు స్వయంగా పరిశీలించారు. సత్రం అభివృద్ధికి భవిష్యత్తు అవసరాలకు ప్రజలకు ఉపయోగపడే విధంగా మౌలిక వసతులు కల్పనపై అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ సత్రం పరిరక్షణ కోసం ప్రస్తుత ఉన్న కమిటీతో పాటు మరొక కమిటీని వేయనున్నామన్నారు. ఈ కార్యక్రమంలో తూర్పు సత్రం కమిటీ చైర్మన్ జనసేన నాయకురాలు గుంటుపల్లి తులసి కుమారి, నాయకులు విన్నకోట సురేష్ పాల్గొన్నారు.
ఈరోజు తూర్పు సత్రం సంబంధించి నేను మీతో మాట్లాడుతూ ఉన్నా. పేరం గరుడాచలం నాయుడు గారు ఆ రోజుల్లోనే పేదవాళ్ల కోసం ఇక్కడ కర్మకాండలు చేసుకోవటం కోసం ఒక ఎంతో ప్లేస్ ఇచ్చారు. ఇది సుమారుగా ఆరున్నర ఎకరాల ప్లేస్గా నిర్ధారించాం. ఈ ఆరున్నర ఎకరాలకి కూడా ఈరోజు ప్రహరీ లేకుండా అన్యాక్రాంతం అయ్యే పరిస్థితులు చూశాం. దీనికి ముందు ముందల ప్రహరీ నిర్మించాలని ఒక నిర్ణయం జరగటం, దీనిని పరిరక్షించటం కోసం ఒక కమిటీ వేయటం, ఆ కమిటీని ద్వారా దీనిలో పబ్లిక్ పార్కు మరియు కర్మకాండ విధంగా అది కూడా చాలా తక్కువ టైంలో ఇక్కడి నుంచి మోస్ట్లీ ఆరు నెలల నుంచి వన్ ఇయర్లో ఇది పూర్తి చేసేటట్లుగా నేను పూ పూనుకున్నా. కాకపోతే ఇక్కడ నేను అనేవాడిని మీ అందరూ మీ అందరి సహకారంతోనే నేనని ఉన్నాను, కానీ మీ అందరూ లేకుండా ఈ పార్కు నేను డెవలప్ చేయలేను. మీ అందరూ నగర ప్రముఖుల్లో అందరూ సహకారం కావాలి. అవసరమైతే దీనికోసం నేను ఫండింగ్ కూడా ఆ కమిటీ ద్వారా పది మందికి తీసుకెళ్ళి ఆ అందరి సహకా సహాయ సహకారాలు కూడా తీసుకుంటాను అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమం చేయాలనే పట్టుదల, నిజాయితీ, పది మందికి ఆ మహానుభావుడు కన్న కలల్ని పది మందికి అందించాలి అనే ఒక మంచి ముందు చూపు అనేది మనకుంటే అన్నీ చేయొచ్చు అని సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు, ధన్యవాదాలు. ఈరోజు తూర్పు సత్రం సంబంధించి నేను మీతో మాట్లాడుతూ ఉన్నా. పేరం గరుడాచలం నాయుడు గారు ఆ రోజుల్లోనే పేదవాళ్ల కోసం ఇక్కడ కర్మకాండలు చేసుకోవటం కోసం ఒక ఎంతో ప్లేస్ ఇచ్చారు. ఇది సుమారుగా ఆరున్నర ఎకరాల ప్లేస్గా నిర్ధారించాం. ఈ ఆరున్నర ఎకరాలకి కూడా ఈరోజు ప్రహరీ లేకుండా అన్యాక్రాంతం అయ్యే